హాయ్ అండి అందరికీ. Lining blouse round neck with piping stitching చేస్తున్నానండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. లైనింగ్ నీట్గా సర్దుకొని స్టిచ్ చేసుకోవాలి, ముడతలు రాకుండా. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. షోల్డర్కి ఆపోజిట్గా బ్యాక్ డాట్ వేసుకోవాలి. బ్యాక్ నడుముకి పైపింగ్ క్లాత్ అండి ఇది. మనకు సరిపోయినంత కట్ చేసుకొని మిడిల్లో పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్కి అటాచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఖర్చులు బ్యాక్ పెట్టుకొని ఎడ్జ్లో స్టిచ్ చేసుకొని తర్వాత టాప్ పై స్టిచ్ వేసుకోవాలి. Front main piece lining piece joint చేస్తున్నాను. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే కట్ చేసేయాలి. ఇలా కట్ చేసుకున్నాక డాట్ పొడవు మూడున్నరకి మార్క్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ డాట్ రెండున్నరకి, అది మూడున్నరకి. సేమ్ రెండు ఫ్రంట్ కూడా సేమ్ ఫస్ట్ ఫ్రంట్ బేస్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. తర్వాత షేప్ పట్టీలు రెడీ చేస్తున్నా లైనింగ్ పీసులు. తర్వాత మెయిన్ పీసు ఇలా రెడీ చేసుకున్న తర్వాత స్టిచ్ చేసుకోవాలి. రెండును టర్న్ చేసుకొని టాప్ స్టిచ్ వేసుకోవాలి. సేమ్ రెండోది కూడా అంతేనే. షేప్ పట్టీలు కటింగ్లో కట్ చేయలేదండి, ఇప్పుడు కట్ చేస్తున్నాను. మూడున్నర మూడు మూడు ఇదే విధంగా కట్ చేసుకొని ఫ్రంట్ అటాచ్ చేస్తున్నాను. ఫోల్డింగ్ మన వైపు ఉండేటట్టు ఫోల్డింగ్ చేసుకొని డాట్ ఫోల్డింగ్ రెండో స్టిచ్ కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఫోల్డింగ్ అనేది మన వైపు ఉంచి డా అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ ఇప్పుడు కా కాజా పట్టి స్టిచ్ చేస్తున్నాను. వన్ ఇంచుకి ఫోల్డింగ్ చేసుకొని కాజా పట్టి డాట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు హుక్స్ పట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇది కూడా same one inch top stitch వేసుకొని వన్ ఇంచ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్కి అతుకులు పీస్ అటాచ్ చేసుకున్నాక టాప్ స్టిచ్ చేసుకోవాలి. సెకండ్ వైపు కూడా సేమ్ అంతే. అలాగే రెడీ అయిపోయిన తర్వాత హ్యాండ్కి పైపింగ్కి క్లాత్ మిడిల్లో పెట్టుకొని స్టిచ్ చేసుకున్నాక మెయిన్ పీస్కి కూడా అతుకులు వస్తున్నాయండి. టాప్ స్టిచ్ చేసుకున్నాక చూస్తున్నారు కదా, లైనింగ్ పీస్కి పైపింగ్ మనకు క్లాత్ రెడీ చేసుకుంది అటాచ్ చేసుకున్న తర్వాత మెయిన్ పీస్ మీద పెట్టుకోవాలి. స్టిచ్ చేసుకోవాలండి. చూసారు కదా, టాప్ స్టిచ్ వేసుకోవాలి. కటింగ్లో కట్ చేయలేదండి నేను, స్టిచ్చింగ్లోనే హ్యాండ్ కరెక్ట్గా కట్ చేసుకుంటున్నాను. పొడవు టెన్ టెన్ అండ్ హాఫ్ పెట్టి చూసారు కదా, ఇదే విధంగా కట్ చేసుకొని లోతు కూడా ఇప్పుడే తీసుకుంటున్నాం. లైనింగును మెయిన్ పార్ట్ టాప్ స్టిచ్ వేసుకున్నాక చూసారు, ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ రెడీ అయిపోయి షోల్డర్ అటాచ్ చేస్తున్నాను. హ్యాండ్ జాయింట్ చేసుకుంటున్నాను. హ్యాండ్ జాయింట్ చేసుకున్నాక నెక్కి పైపింగ్ క్లాత్ అండి, ఇంచున్నర ఎడల్పుతో కట్ చేసుకోవాలి. తర్వాత జాయింట్ చేసుకోవాలి. జాయింట్ చేసుకున్నాక ఇది క్రాస్ ముక్క మిడిల్లో పైపింగ్ థ్రెడ్ పెట్టుకొని స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ చేసుకున్నాక నెక్కి అటాచ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించే విధంగా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకున్న తర్వాత ఖర్చు లోపలికి పెట్టి చిన్న ఫోల్డింగ్ పెట్టి ఖర్చు లోపలికి పెట్టుకొని ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. లోపలికి మడుచుకొని ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. తర్వాత టాప్ స్టిచ్ వేసుకోవాలి. నా ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ జాయింట్ మార్కింగ్ పెట్టుకునే విధంగా సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. ఈ ఎగస్ట్రా పీస్ పీస్ ఉంటుంది కదండి, అది కట్ చేసుకోవాలి. ఈ స్టిచ్ పక్కన మరి రెండు స్టిచ్ వేసుకోవాలి.
సేమ్ మెజర్మెంట్ ప్రకారం నెక్స్ట్ హ్యాండ్ కూడా అదే సైడ్ జాయింట్ కూడా స్ట్రైట్గా పట్టుకోవాలి. స్ట్రైట్గా కుట్టుకున్నాక సేమ్ ఎడ్జ్లో స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి.
స్టిచ్చింగ్ అయింది. Thank you.